అందరికీ నమస్కారము శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించిన తొట్టంబేడు మండలం బోనుపల్లె అనే గ్రామంలో జరిగినటువంటి అన్యాయము అక్రమము అప్రజాస్వామ్య బద్ధంగా ఉన్నటువంటి ఆ చర్య చెప్పుకోవటానికి కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తున్నది ఆ గ్రామంలో ఉన్నటువంటి జలగం ఆనంద్ అనేటువంటి వ్యక్తిని పోలీసు వాళ్ళు ప్రతిరోజు కూడా పిలిచి తనను విపరీతంగా కొట్టారని కొడుతున్నారని ఆ జలగం ఆనంద్ ఫిర్యాదు అలాగే ఆ ఊరిలో ఉన్నటువంటి మునిసుబ్రహ్మణ్యం అనేటువంటి వ్యక్తి ఆస్తి తగాదాల కారణంగా వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యురాలైనటువంటి భారతి అనేటువంటి ఆవిడ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఆ గ్రామంలో ఉన్నటువంటి రామానాయుడు రవి మరికొద్ది మంది కలిసి ఈ మునిసుబ్రహ్మణ్యం విపరీతంగా వేధించారని దానికి పోలీసుల సహకారం పూర్తిగా ఉన్నదని ఆ రామానాయుడు రవి ఇద్దరు వాళ్లకు సమర్థించేటువంటి వాళ్ళందరూ కూడా తెలుగుదేశంకు చాలా బలంగా పనిచేసే వాళ్ళని ఆ బలంతో వాళ్ళు ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ మునిసుబ్రహ్మణ్యానికి సంబంధించిన ఇల్లును ఖాళీ చేయమని బలవంత పెట్టటము ఆ కారణంగా అతను ఒక బలవన్ మరణం పొందటము ఆ మరణానికి కారణాలు ఏవి అన్నటువంటివి అనుమానాస్పదంగా ఉండటము పోలీసులు చాలా దారుణంగా వ్యవహరించారు అని అన్నటువంటిది ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు చెబుతున్నటువంటి మాట పోలీసు వాళ్ళు చాలా బాధ్యతగా వ్యవహరించాలా తెలుగుదేశం పార్టీ నాయకులకు అనుకూలంగా వ్యవహరించటం అన్నది చాలా తప్పిదము మరి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ గారు తెలుగుదేశం పార్టీకి పూర్తిగా అనుకూలంగా ఉండి వీళ్లకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అన్నటువంటిది ఆ గ్రామ వాస్తవ్యులు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చేస్తున్నటువంటి ఫిర్యాదు వాళ్లకు తగిన న్యాయం జరగాలి ఇలాంటి సంఘటనలను పునరావృతం కాకూడదు ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులను కార్యకర్తల మీద ఇలా దాడులు చేసుకుపోతే దాని వలన తెలుగుదేశం పార్టీకి ప్రజల్లో పూర్తిగా ఉన్నటువంటి అభిమానం కూడా కోల్పోతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా నేను మా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఇలాంటి అసా అప్రజాస్వామ్య కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు చూస్తూ మేము గమ్మున ఉండటము అన్నది అసాధ్యమని దీన్ని కూడా ఎండగట్టాల్సినటువంటి బాధ్యత తీసుకుంటాం ఇలాంటి పునరావృత్తం కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఆ బాధితులకు న్యాయం జరగాల వాళ్ళు కనీసం ఊర్లోకి వెళ్లేటువంటి పరిస్థితి కూడా లేకుండా చేయటం అన్నది మరింత దారుణం వీటిల్ని పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నది